నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేల తల్లి కార్యక్రమం. ఉపాధ్యాయ వృత్తిని వీడి గానుగ నూనెలను ఉత్పత్తి చేస్తూ ఉపాధి పొందుతున్న మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన బసవరాజు శ్రీనివాసరెడ్డిల విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. గాంధీజీ ఆశించిన గ్రామ స్వరాజ్య సాధన క్రమంలో ముఖ్య భూమిక పోషించే కొన్ని అంశాల్లో ఎద్దుగానుగ ఒకటి. స్వాతంత్రానికి పూర్వం మన గ్రామాల్లో గానుగలు విరివిగా ఉండేవి. క్రమేణా యాంత్రీకరణ, కేంద్రీకృత వ్యవస్థ అమల్లోకి రావడంతో గానుగలు కనుమరుగయ్యాయి. ఇప్పుడు బజార్లో రంగు, రుచి, వాసన, పోషకాలు పుష్కలంగా ఉండే మంచి నూనెలు దొరకడం గగనమైంది. అందుకే తమ వంతుగా స్వచ్ఛమైన నూనెలను వినియోగదారులకు అందించాలనే ఉద్దేశంతో యువకులు గానుగ నూనె తయారీ వైపు మొగ్గు చూపుతున్నారు. అలాంటి కోవకే వస్తారు మహబూబ్ నగర్ జిల్లా గండ్వీడు మండలం జక్లపల్లి గ్రామానికి చెందిన బసవరాజు శ్రీనివాసరెడ్డిలు. ఓ ప్రైవేటు పాఠశాలలో చేస్తున్న ఉపాధ్యాయ వృత్తిని వీడి మూడేళ్లుగా గానుగ నూనెలను ఉత్పత్తి చేస్తూ స్వచ్ఛమైన నూనెలను వినియోగదారులకు అందిస్తూ ఉపాధి పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ ఎద్దు గానుగల్ని 3 ఏళ్ల కిందట మొదలెట్టడం జరిగింది. దీనికి ప్రేరణ డాక్టర్ ఖాదర్ గారు. మంచి నూనెని ఇవ్వాలి అని అడిగినప్పుడు ఖాదర్ గారు ఇలా తీయడం కరెక్ట్ అన్న పద్ధతి అని సూచించడం జరిగింది. ఇది మేము మహబూబ్ నగర్ జిల్లా గండేడు మండలం జక్లపల్లి గ్రామంలో ఈ యూనిట్ని నిర్వహిస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పూర్వం మన గ్రామాల్లో ఎద్దు గానుగలే ఉండేవి. యాంత్రీకరణ వచ్చినాక క్రమేణా గానుగలు కనుమరుగైపోయాయి. మినరల్ ఆయిల్ వచ్చిన తర్వాత యాంత్రీకరణ కూడా దూరం అయిపోయింది. ఇప్పుడు మనం బయట దొరికే నూనె ఏది కూడా నూనె కాదు. నూనె ఆ ధరకు రావడం అనేది అది అవ్వని మ్యాథమెటిక్స్. జనరల్గా నూనె చిక్కగా ఉండాలి, పాలు పల్చగా ఉండాలి. ఇప్పుడున్న జనాలందరూ పాలు చిక్కగా తాగుతున్నారు, నూనెని పల్చగా తాగుతున్నారు. అది కరెక్ట్ కాదు. మనం గానుగల నూనె తాగినప్పుడు ఎలాంటి సమస్యలు లేకపోయేది ఇంతకుముందు పూర్వం. ఎప్పుడైతే ఫిల్టర్ ఆయిల్ వచ్చిందో అప్పటి నుంచే మన ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్, హార్ట్ ప్రాబ్లం లాంటివి చాలా ఎక్కువ అయిపోయాయి. దానికి మేజర్ కారణం నూనె ఒకటి.
సో మంచి నూనెని ఇవ్వాలి అని మొదట్లో ఒక గానుగని మా కుటుంబాల కొరకు అని ఒక గానుగని పెట్టుకోవడం జరిగింది. క్రమేణా జనాల నుంచి డిమాండ్ రావడంతో మెల్లగా మేము మొదట్లో ఇంత పెద్దగా పెడతాం అనుకోలేదు. ప్రజల్లో మంచి అవగాహన పెరిగి నూనె డిమాండ్ వచ్చేసరికి మేము ఇంత పెద్దగా గానుగ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర 6 గానుగలు ఉన్నాయి. ఇంకొక రానున్న ఒక 2 నెలల్లో ఇంకొక 4 నుంచి ఒక 10 గానుగలు పెంచే ఆలోచన ఉంది. మీరు అనుకోవచ్చు గానుగ నూనెకు మిషన్ నూనెకు తేడా ఏంటి అని. ఇప్పుడు టమాటాలు మిరపకాయలు ఇచ్చి ఒక మనిషిని చట్నీ చేయమన్నప్పుడు మిక్సీలో చట్నీ చేయడం, రోట్లో చట్నీ చేయడం, గ్రైండర్లో చట్నీ చేయడం, మెటీరియల్ సేమ్, మనిషి సేమ్. కానీ రోట్లో పచ్చడి రుచి ఎందుకు వస్తుంది అంటే ఆర్పిఎం, స్లో ఆర్పిఎం. మిక్సీలో ఆర్పిఎం చాలా ఎక్కువ ఉంటుంది, చట్నీ పేస్ట్ అవుతుంది. రోట్లో నలుగుతుంది, మిక్సీలో పగులుతుంది. అందుకనే రోట్లో చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఈ రోట్లో చేసిన నూనె పోషక విలువలు నశించకుండా అందులో ఉండడం వల్ల మీకు ఆ రుచి వస్తుంది. నూనెని ఎప్పుడైనా సరే ఒకేసారి మరగబెట్టాలి. మీరు మిషన్లో తీసే నూనె ఎక్స్పెల్లర్లో పెద్ద HP మోటార్స్తో ఉండే మిషన్లో నూనె తీసినప్పుడు ఆల్రెడీ అక్కడ వేడి ఉత్పన్నమవుతుంది. అంటే ఒకసారి అక్కడ ఆల్రెడీ దాన్ని వేడి చేశారు, మీరు రెండోసారి వేడి చేస్తున్నారు. రెండోసారి వేడి చేసినప్పుడు క్యాన్సర్ కారకాలు ఉత్పన్నమవుతాయి నూనెలో. అందుకనే cold pressed oil. Cold pressed oil అంటే ఎద్దు గానగా అని అర్థం. ఇప్పుడు కొంతమంది చెక్క మిషన్లు పెట్టి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని నూనె తీస్తున్నారు. ఒకే రోజులో అందరికీ గానుగ నూనె ఇవ్వడం అనేది సాధ్యం కాని పని. సో బయట దొరికే ప్యాకెట్ ఆయిల్స్ కంటే మిషన్లో ఆయిల్ 1000 రెట్లు మిన్న. ఇది ఒకవేళ దొరికితే ఇది ప్రైమ్ క్వాలిటీ, ఇది ఔషధం లాంటిది. ఇది దొరకని పక్షాన మీరు మిషన్లో నూనె తీసుకోవడం ఉత్తమం.
నువ్వులు, వేరుశెనగ, కుసుమ, కొబ్బరి, ఆవాలు, గడ్డి నువ్వులు, నూపప్పు వంటి 8 రకాల నూనెలను ఉత్పత్తి చేస్తున్నారు. రానున్న రోజుల్లో వ్యవసాయ సంబంధిత నూనెలైన వేప, విప్ప, గానుగ నూనెలు ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు 3 బ్యాచ్ల చొప్పున నూనెను ఉత్పత్తి చేస్తున్నారు.
నేను శ్రీనివాసరెడ్డి ఒకప్పుడు ఇద్దరం ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసే వాళ్ళము. అప్పుడు మేము ఒకరి దగ్గర ఎంప్లాయీస్ము. ఈ గానుగలు పెట్టిన తర్వాత మేము ఒక 10 మందికి ఉద్యోగం ఇవ్వగలుగుతున్నాము.
ఒక 15 ఎద్దులకు పని ఇవ్వగలుగుతున్నాము. ఇంతకుముందు పాడి పంట అనేవాళ్ళు, ఇప్పుడు పాడిని వేరు చేశారు, పంటని వేరు చేశారు. పాడి పంట ఉంటే ఏమవుతుంది అంటే ఒక దాంట్లో నష్టం వచ్చినా ఒక దాంట్లో ఇన్కమ్ జనరేట్ అవుతుంది, రైతు సస్టైన్ అవ్వగలడు. ఇప్పుడు రైతుతో ఎద్దులు ఉంటే సంవత్సరంలో ఒక 10 రోజులు పని ఉంటుంది. ఇలాంటి గానుగా ఒకవేళ ఒక రైతు పెట్టుకుంటే 365 రోజులు ఎద్దులతో పని తీసుకోవచ్చు. వ్యవసాయం పని ఉన్నప్పుడు గానుగ ఆపుకొని, గానుగ పని ఉన్నప్పుడు వ్యవసాయం ఆపుకొని, అవసరాన్ని బట్టి మార్చుకొని రైతు డబ్బులు సంపాదించుకోవచ్చు. అలాగే ఆయనతో ఒకవేళ ఆవులు లేదా బర్రెలు ఉంటే ఇందులో వచ్చిన నూనె తీసిన తర్వాత వచ్చిన కేక్ ఏదైతుందో అది పశువులకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు రైతు అది బయట నుంచి కొనుక్కొస్తున్నాడు. ఇది తీసినప్పుడు సొంత అంటే తన దగ్గర తీసిన నూనె నుంచి వచ్చిన కేక్ తనే వాడుకోవచ్చు. అప్పుడు ఇన్పుట్ కాస్ట్ తగ్గిపోతుంది రైతుకు. ప్రస్తుతం మేము గానుగలో నువ్వుల నూనె, పల్లి నూనె, కొబ్బరి నూనె, కుసుమ నూనె, ఆవాల నూనె, గడ్డి నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనె, అలా 8 రకాల నూనెలు తీస్తున్నాము. రానున్న రోజుల్లో వ్యవసాయ సంబంధిత నూనెల్ని కూడా తీయాలనేది ఆలోచన. వేప నూనె, ఇప్ప నూనె, కానగ నూనె తీయాలనేది ఆలోచన ఉంది. ప్రస్తుతం అయితే తీయట్లేదు, రానున్న రోజుల్లో అది కూడా తీయాలి అని ఆలోచన ఉంది.
ఒక గానుగ నుంచి 15 నుంచి 18 లీటర్ల నూనెను ఉత్పత్తి చేస్తున్నామని బసవరాజు తెలిపారు. నెలలో ఒక గానుగతో 450 నుంచి 500 లీటర్ల నూనె ఉత్పత్తి జరుగుతుందన్నారు. ఇలా ఒక గానుగ నుంచి 100 కుటుంబాలకు నూనె ఇవ్వగలమన్నారు రైతు. ప్రస్తుతం వీరి దగ్గర 6 గానుగలున్నాయి. రానున్న రోజుల్లో వీటి సంఖ్యను 10కి పెంచే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు బసవరాజు.
ఈ గానుగలో కొత్తగా ఉన్నప్పుడు ఒక 13 కిలోలు పడుతుందండి. నిదానంగా వెళ్ళే కొద్దీ అంటే ఒక 3 నెలలు నడిచిన తర్వాత 15 కిలోల దాకా వస్తుంది. ఇది చెక్క గానుగ అవ్వడం వల్ల కట్టెతో చేసింది కనుక అంతకంటే పెద్ద చెట్టులు దొరకవు కనుక మనకు ఇది హయ్యెస్ట్ కెపాసిటీ. రోజు మేము ప్రస్తుతం రోజు 3 బ్యాచ్లు తీస్తున్నామండి. ఒక బ్యాచ్ అంటే ఒకసారి గింజలు వేస్తే నూనె తీయడానికి 2 గంటల నుండి 2 గంటల 30 నిమిషాలు మనం వేసే పదార్థాన్ని బట్టి, అంటే గ్రౌండ్ నట్ వేస్తే, పల్లీలు వేస్తే, వేరుశనగ వేసినప్పుడు ఒక టైము, కొబ్బరి వేసినప్పుడు ఒక టైము, అట్లా 2 గంటల నుంచి 2.5 గంటలు ఒక బ్యాచ్ అండి. ప్రస్తుతానికి మేము 3 బ్యాచ్లు రన్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక 8 గంటలు పనిచేస్తున్నారు. ఒక గానుగ నుంచి సుమారు మీరు 15 నుంచి 18 లీటర్లు నూనె ఒక రోజులో తీయచ్చు మనం వేసే మెటీరియల్ని బట్టి. ఆన్ ఆన్ యావరేజ్ ఒక నెలలో ఒక గానుగ నుంచి 450 లీటర్ల నుంచి 500 లీటర్లు నూనె వస్తుందండి. నూనె తీసే ముందు గింజల్ని ముందుగా 1-2 రోజులు ఎండబెట్టుకుంటామండి. ఎంత బాగా ఎండితే అంత బాగా నూనె వస్తుంది. నూనె తీసిన తర్వాత అంటే నూనె తీసే క్రమంలో కొన్నిటికి బెల్లం వేసుకోవాల్సి ఉంటుంది, కొన్నిటికి నీళ్లు చిలకరించుకోవాల్సి ఉంటుంది. ఆ చిలకరించిన నీళ్ళు ఏదైతే ఉందో నూనెలో ఉన్నప్పుడు మనకు నెల రోజుల్లోపు వాడుకోవాలి, లేదంటే నూనె వాసన వస్తుంది. ఆ నూనె ఆ వాసన రాకూడదు అని అనుకుంటే మేమేం చేస్తామంటే అందులో ఉన్న నీళ్లు ఆవిరవ్వడానికి 2 లేదా 3 రోజులు ఎండకు పెడతామండి. ఎండకు పెట్టడం వల్ల నూనె ఆవిరైపోతుంది, దాంట్లో ఉన్న మడ్డి కిందికి సెటిల్ అవుతుంది. నూనె ఫిల్టర్ని చేసే విధానం ఇది. మేము అంటే న్యాచురల్గా జనరల్గా ఇప్పుడు బయట మిషనరీలో నూనెని ఫిల్టర్ చేయడానికి ఏం చేస్తుంటారు అంటే బాయిలర్లో వేసి వేడి చేస్తుంటారు. ఇప్పుడు మీరు నువ్వులు తీసుకున్నారనుకోండి, నువ్వులకి ఏమి ఎవరు మందులు కొట్టరు, కుసుమలకు ఎవరు మందు కొట్టరు. మేము తీసుకునే వాటిలో 90% ఏవి అన్నీ కెమికల్ ఫ్రీగా పండించేవే. ఒక గ్రౌండ్ నట్కు కొద్దిగా గొప్ప వ్యవసాయంలో అంటే ఆర్గానిక్ పల్లీలు కూడా ఉన్నాయి, కానీ ఎక్కువ మొత్తంలో సేకరించలేకపోతున్నాం, ఎక్కువ మొత్తంలో రైతులు కూడా పండించట్లేదు. స్పెసిఫిక్గా అంటే పల్లీల విషయంలో, వేరుశనగ విషయంలో ఎవరైనా స్పెసిఫిక్గా ఆర్గానిక్ కావాలి అంటే వాళ్లకు ఆర్గానిక్ ఇస్తున్నాము. ఆర్గానిక్ రెగ్యులర్ బయట దొరికే గ్రౌండ్ నట్తో పల్లి నూనె తీసినప్పుడు చాలా వ్యత్యాసం వస్తుంది. మొదట్లో అలవాటు చేసే క్రమంలో ఎక్కువ రేటు పెట్టేసరికి మనం అమ్ముకోలేము కనుక మార్కెట్లో దొరికే పక్కన రైతులు పండించే పల్లిని సేకరిస్తున్నాము. మిగతా అన్నీ కూడా ఆర్గానిక్లో పండించినాయి, అంటే కెమికల్ ఫ్రీ, దానికి ఏమి కెమికల్ వాడరు. కుసుమకు, నువ్వులకు, కొబ్బరి కూడా మేము కురిడి తెచ్చుకుంటున్నామండి. రౌండ్ అంటే మీకు ఒక 11 నెలలు, 10 నుంచి 11 నెలలు ఎండబెట్టిన కొబ్బరి నుంచి తీసిన టెంకాయల నుంచి తీసిన కురిడీల్ని వాడుతున్నామండి.
నూనె తీసే ముందు, తీసిన తర్వాత ప్యాకింగ్లోనూ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఈ యువ రైతులు. అవేమిటో వీరి మాటల్లోనే విందాం.
మా దగ్గరికి వచ్చిన గింజల్ని ముందు శుద్ధి చేసుకుంటామండి, గ్రేడింగ్ చేసుకుంటాము, డీస్టోన్ చేసుకుంటాము. ఎందుకంటే అందులో ఏదన్నా దుమ్ము కానీ రాళ్ళు కానీ ఉంటే, రాళ్ళు ఉండడం వల్ల గానుగ పాడవుతుంది, దుమ్ము ఉండడం వల్ల నూనె సరిగ్గా రాదు. సో అవన్నీ తీసిన తర్వాతే, శుద్ధి చేసిన తర్వాతే ఎండకు పెట్టి ఆ తర్వాత గానుగలో వేసుకోవడం జరుగుతుంది. ఒక రోజు నూనె బయటికి రావాలి అంటే ఒక వారం ప్రక్రియ. ముందు 2 రోజులు నూనె విత్తనాల్ని ఎండబెడతాము, తర్వాత నూనె తీసిన తర్వాత ఒక 3 రోజులు నూనెని ఎండలో పెడతాం మళ్ళీ. ఎందుకు అంటే గింజలు బాగా ఎండితే నూనె బాగా వస్తుంది. తర్వాత తీసే క్రమంలో వాడిన నీళ్ళుని ఎవాపరేట్ కావడానికి, ఫిల్టర్ అవ్వడానికి ఎండలో పెట్టడం జరుగుతుంది. ఇంత మంచి నూనెని తీసిన తర్వాత ప్లాస్టిక్లో వేయడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో ముందు గాజు బాటల్లో ఇచ్చేవాళ్ళము. గాజు బాటలు దూరం ట్రాన్స్పోర్ట్లో పంపడం కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల టిన్ వాడుతున్నామండి. ప్రస్తుతం మన దగ్గర 1 లీటరు, 5 లీటర్లు, 15 లీటర్ల టిన్నులు వాడుతున్నాం. గానుగలోంచి తీసిన నూనెని మనం ఇక్కడ పోసే ముందు దాంట్లో ఉన్న గ్రైనోల్స్ అంటే పల్లి నూనె తీసుకున్నప్పుడు పల్లి గింజలు అక్కడక్కడ ఉండిపోతాయి కనుక పోసేటప్పుడు స్టీల్ క్యాన్లో పోసేటప్పుడు ఫిల్టర్ చేసుకుంటాము. మళ్ళీ అంటే రోజువారీగా తీసిన బ్యాచ్ వారీగా తీసిన నూనె అంతా ఒక క్యాన్లో పోసుకోవడం జరుగుతుంది. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మన టీ ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్తో పోసుకుంటామండి. ఇలా తీసిన నూనెని టిన్నులలో మాత్రమే ఇస్తున్నామండి మేము. ఇంకోటి, ఇక్కడికి రెగ్యులర్గా వచ్చే వాళ్ళకు నిదానంగా అలవాటు చేసాము. ఇంతకుముందు గ్రామాల్లో మనం పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ పాలు కానీ నూనె తెచ్చుకోవడానికి మన సొంత క్యాన్ తీసుకెళ్లే వాళ్ళము. అలా క్యాన్ తీసుకొచ్చిన వాళ్ళకు మేము వాడే క్యాన్ అమౌంట్ని తీసేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము బాటిల్ వాడాల్సిన పని లేదు, వాళ్ళు క్యాన్ తెస్తున్నారు కనుక, స్టీల్ can తెస్తున్నారు కనుక వాళ్లకు ప్రోత్సాహకరంగా ఆ క్యానుకైన అమౌంట్ని తీసివేయడం జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తమ తమ క్యాన్లతో వచ్చి నూనెని తీసుకెళ్తున్నారు. ఇక్కడ తీసిన నూనెని ఈ గ్రామంలో, తర్వాత మహబూబ్ నగర్లో, హైదరాబాద్లో విక్రయిస్తున్నామండి ప్రస్తుతానికి. దీంతోపాటు సింగపూర్, దుబాయ్కి కూడా పంపించడం జరుగుతుంది.